రావడం జరిగింది ఇంకా ఘనంగా స్వాగతం పలికిన కేంద్రవరం ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారి ఆఫీసులతో మీ ముందుకు వచ్చాను ఎమ్మెల్యేగా కో ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాము అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఏం ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు మీరందరూ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ వాళ్ళని అనుకూలంగా మా ఇద్దరిని గర్శించాలని కోల్ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీ పనులు ఎప్పుడో చూశాను ఎంతో అభివృద్ధికి నోచుకుంటాయని నేను తెలుపుకుంటున్నాను యువతులకు ఉద్యోగాలు వస్తాయని అందుకే ఇక్కడ చాలా మంది యువకులు అనిపిస్తున్నారు ప్రతి గ్రామం అభివృద్ధి కోసం మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పనిసరిగా అవసరమని అనుకుంటున్నాను ప్రజలందరూ ఆ ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారని వాళ్ళ గ్రామంలో అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారని కానీ కానీ నీటి వసతులు కానీ ఎన్నో వాళ్ళకి ఆ అవకాశాలు లేక ఇప్పటి వరకు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వస్తుంది అవన్నీ మా పనులన్నీ ఎప్పుడు అభివృద్ధి జరుగుతాయని అందరినీ ఎదురు చూస్తున్నారు ఆ రోజు తెలంగాణ తప్పకుండా మీకు అన్ని వసతులు వచ్చే రోజు ముందు అదేవిధంగా నేను సేవ చేయడానికి రాజకీయాలు వచ్చాయి ప్రత్యక్ష రాజకీయానికి దీని దాని నేను సేవకురాల్ని కానీ పాలకురాని కాదు మరి కో ప్రజలకి వాళ్ళ ఆశి ెం హైవే గన్నవరం మెయిన్ రోడ్ ను డబుల్ రోడ్ చేయాలని షాబి మంది వేణుగోపాల స్వామి కళ్యాణ మండపం పునరీ గంగమ్మ గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని రైతులకు కళ్ళంగా తయారు చేయాలని యోగా హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని అరుంధతి వాడికి శ్మశాన వాటికే లేదు వాటిక కావాలని ఉన్న రెండు శ్మశానాలు అభివృద్ధి చేయాలని ఆర్బీకే సచివాలయం నిర్మించుకోలేదు ఎస్సీలో కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవాలి ఇవన్నీ కూడా నేను మీరు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి తెలుగు తిరిగి తెలుగుదేశం పార్టీ అది మన ెటూరిని పట్టణంగా తీర్పు తీసుకునే విధానంగా ఇవన్నీ కూడా ఈ సమస్యలు అన్ని మనం ఒకటొకటి తీర్చుకుంటామని తీరుస్తానని మీ స్థానిక నాయకులు నాకు ఇచ్చిన ఈ మొత్తం నేను వాళ్ళ ద్వారానే మీరు తిరిగి తీరుస్తానని చెప్పి మాట ఇస్తున్నాను మరోసారి